హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. చంపక సామ్రాజ్యం జానపద నవల 6వ భాగం విందాం. విచిత్రుడికి ఆనందుడి చూపులు నచ్చలేదు. అతను వృద్ధుడి వైపుకు తిరిగి, బాటపైన పౌరులు ఒకరితో ఒకరు మాట్లాడకపోవటం చూశాను, అందుకిదేనా కారణము అని అడిగాడు. అవును, మా పౌరులకి ఒకరిపై ఒకరికి అనుమానం, ఒకరంటే ఒకరికి భయం, మనసు విప్పి మాట్లాడలేరు, చలోక్తులు విసరలేరు, చమత్కారం మర్చిపోయారు. ఏ మాట మాట్లాడితే ఏ అపార్థానికి దారితీస్తుందోనన్న భయంతో ఎంతో ఆలోచించి ఆచితూచి మాట్లాడతారు. వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తారు. ఎక్కడ గోతులుంటాయో పడిపోతామేమోనని వారికి భయం. ఇది ఈ దేశం వారి జీవితము అన్నాడు వృద్ధుడు గంభీరంగా. పిరికివాడికి క్షణక్షణం చావే. మీ పౌరులిలా ఎందుకు భయపడతారు? ధైర్యంగా ప్రభుత్వాన్ని ఎదిరించి విప్లవం సాధించి స్వేచ్ఛను సంపాదించుకోవచ్చునుగా అన్నాడు విచిత్రుడు వృద్ధుణ్ణి చూసి. స్వేచ్ఛను సంపాదించుకోవాలంటే ముందు స్వేచ్ఛ గురించి తెలియాలి కదా. మా పౌరులకి స్వేచ్ఛ అంటే ఏమిటో తెలియదు అన్నాడు వృద్ధుడు. ఆయన గొంతులో విచారం వినపడింది. నేను నమ్మను, స్వేచ్ఛ అంటే తెలియని మనుషులుండరు. ఇప్పుడు పడే భయముండకపోతే అదే స్వేచ్ఛ అని ఈ దేశంలో ప్రజలు గ్రహించలేరా అన్నాడు ఆనందుడు కొంచెం చిరాగ్గా ముఖం పెట్టి. మా గురించి నీకేమీ తెలియనట్లున్నది, అందుకే ఇలాగంటున్నావు. స్వేచ్ఛ అంటే ఏమిటో ఎవరైనా ఊహించుకోవచ్చు. కానీ బ్రతుకంటే ఇలాగే ఉంటుందని ప్రపంచంలోని మనుషులందరూ ఇలాగే ఉంటున్నారని మా పౌరులు నమ్ముతున్నారు. ఎక్కడా లేని స్వేచ్ఛ తమకు కావాలని వారెలా అనుకోగలరు అన్నాడు వృద్ధుడు విషాదంగా నవ్వుతూ. అంటే ప్రభుత్వము మీ పౌరులని ఆ విషయం నమ్మించిందన్నమాట. అందుకు కారణమేమిటి అన్నాడు విచిత్రుడు. మా పౌరులకి స్వంత ఆస్తి ఉండదు, స్వంత భూమి ఉండదు, స్వంత ఇల్లు ఉండదు. అన్నీ ప్రభుత్వమే సమకూర్చుతుంది అన్నాడు వృద్ధుడు. చిత్రంగా ఉందే, మొత్తం దేశంలో ప్రజలందరికీ మీ ప్రభుత్వమే అన్ని సదుపాయాలు చూడగలదా అని అడిగాడు ఆనందుడు ఆశ్చర్యంగా. మా దేశంలో కూడు, గుడ్డ, నీడ అందరికీ ఉన్నాయి అని వృద్ధుడింకా ఏదో చెప్పబోతూ ఉండగా మధ్యలో ఆపి, అయితే ఇంకేం, ప్రపంచంలో ఏ దేశమూ సాధించని అద్భుతాన్ని మీ దేశం సాధించింది. ప్రతి మనిషికి కూడు, గుడ్డ, నీడ ప్రభుత్వం ఇచ్చిందంటే ఆ పైన మనిషి తన శక్తి సామర్థ్యాల్ని బట్టి ఆస్తిని పెంచుకుంటూ పోవచ్చు. సంపాదించేది జాగ్రత్తగా నిల్వ చేసుకుంటే సరి అన్నాడు ఆనందుడు.
కానీ నిల్వ చేయటము ఆ దేశంలో నేరమని వృద్ధుడు చెప్పాడు. తన దేశం గురించి వృద్ధుడు ఇంకా ఇలా చెప్పాడు. అక్కడ భూమి, నీరు అంతా ప్రభుత్వానిదే. కొంతమంది సమర్థులైన వ్యవసాయదారులను వినియోగించి వారి చేత వ్యవసాయం చేయించి ఫలము ప్రభుత్వం తీసుకుంటుంది. నెల నెల ఆ వ్యవసాయదారులకి కొంత వేతనము ముడుతుంది. ఇదే విధంగా దేశంలోని పరిశ్రమలన్నీ ప్రభుత్వానివే. పనివాళ్లకు జీతాలిచ్చి లాభాలు ప్రభుత్వం తీసుకుంటుంది. పరిశ్రమలకు పోటీ లేదు కాబట్టి తయారైన వస్తువుల నాణ్యత అంతంత మాత్రంగా ఉంటుంది. అయినా వేరే దారి లేదు కాబట్టి పౌరులు వాటినే కొనుక్కుంటారు. అందువలన లాభాలు బాగుంటాయి. అంతేకాదు, ప్రజలెవరూ డబ్బులు నిల్వ చేసుకోకూడదు. ఏ నెల వేతనాన్ని ఆ నెలలోనే ఖర్చు పెట్టేయాలి. లేకుంటే మిగిలిన ఆ డబ్బును ప్రభుత్వం తానే తీసేసుకుంటుంది, లేదా అలాంటి వారికి వేతనాన్ని తగ్గిస్తుంది. డబ్బు దాచుకోవలసిన అవసరం కూడా ప్రజలకు లేదు. వారి అవసరాలన్నీ ప్రభుత్వం చూస్తుంది. భావి పౌరులైన చిన్నపిల్లల చదువు, సంధ్యలన్నీ ప్రభుత్వమే భరిస్తుంది. దేశంలో ఎన్నో పాఠశాలలు, శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. పిల్లల అభిరుచిని బట్టి ప్రభుత్వము దేశానికి పనికి వచ్చే చదువు వాళ్ళకి నేర్పుతుంది, శిక్షణని వాళ్ళకిస్తుంది. ప్రజలకు జబ్బు చేస్తే ఉచిత వైద్యశాలలున్నాయి. వికలాంగులకి, అసహాయులకి, ముసలివారికి ప్రభుత్వము ఊరికే తిండి పెడుతుంది. విచిత్రుడు ఈ వివరాలు వింటూ, అబ్బా, ఇంత గొప్ప దేశం ఉంటుందని కలలో కూడా ఊహించలేదు. సామాన్యులైన ప్రజలు మూర్ఖులని నా అనుభవంలో తెలుసుకున్నాను. సామాన్యుల ఇబ్బందులకు కారణము చాలా వరకు వాళ్ళ మూర్ఖత్వమే. వాళ్లకు స్వేచ్ఛ ఉంటే దురుపయోగం చేస్తారు. సమర్థుడైన ప్రభువు వాళ్ళ స్వేచ్ఛని సకల సదుపాయాలు సమకూర్చినప్పుడు అదే వారికి శ్రీరామ రక్ష అవుతుంది అన్నాడు వారి దేశాన్ని పొగుడుతూ. విచిత్రుడు ఇంకా ఏదో అనబోయేవాడే. ఈలోగా పెద్ద చప్పుడు విని ఆగిపోయాడు. అటుగా చూస్తే కారాగారంలోని యువకుడు పిడికిలి బిగించి గోడను గుద్దుతున్నాడు. వృద్ధుడు తాను కూర్చున్న చోటు నుంచే శాంతంగా, తప్పునాయనా, ఒకరి అజ్ఞానము నీలో ఆవేశాన్ని రేపకూడదు అన్నాడా యువకుణ్ణి చూస్తూ. నాది అజ్ఞానమా అన్నాడు విచిత్రుడు చిన్నబుచ్చుకొని. అజ్ఞానం కాకపోతే నీది మిడిమిడి జ్ఞానం, లేకపోతే మా పద్ధతుల్ని ఇలా పొగుడుతావా అన్నాడు వృద్ధుడు. ప్రభుత్వము పౌరులందరికీ వసతుల్ని ఏర్పాటు చేసింది, సకల సదుపాయాలు ఇచ్చింది, పిల్లల బాధ్యత కూడా తీసుకుంది, దుర్మార్గుల నుంచి రక్షిస్తుంది. అసలు ఆస్తులే లేని మీ దేశంలో దొంగల భయమే ఉండదు. అందరికీ ఒకే రకం వస్తువులు సరఫరా అవుతూ ఉంటే ఎక్కువ తక్కువలనే బాధ మీకు ఉండదు. ప్రతి పౌరుడు ఏ బాధ్యత లేకుండా నిర్విచారంగా సుఖంగా రోజులు గడపవచ్చు. ఇలాంటి పరిస్థితిని పొగిడిన వారిని మిడిమిడి జ్ఞానం అంటున్నారేమిటి అన్నాడు విచిత్రుడు అసహనంగా.
అయితే నిన్నొక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెబుతావా అని అడిగాడు వృద్ధుడు విచిత్రుడి వంక చూస్తూ. అడగండి అన్నాడు విచిత్రుడు కుతూహలంగా వృద్ధుడి వంక చూస్తూ. చిన్నప్పుడు నిన్ను నీ తండ్రి అకారణంగా దండిస్తే నీకేమనిపించేది అన్నాడు వృద్ధుడు విచిత్రుడి కళ్ళలోకి చూస్తూ. నేనే కనుక పెద్దవాడైతేనా అనిపించేది అన్నాడు విచిత్రుడు తడుముకోకుండా. చాలా బాగా చెప్పావు. అంటే అర్థమేమిటి? తనకు జరిగే అన్యాయాలను ఎదుర్కోవాలంటే మనిషి ఎదగాలి అంతేగా. పసిబాలురు తమకు జరిగే అన్యాయాల్ని ఎదుర్కోలేరు. మా దేశంలో ప్రతి పౌరుడు పసిబాలుడే. అర్థమైందా అన్నాడు వృద్ధుడు. విచిత్రుడు అర్థం కానట్లు ముఖం పెట్టాడు. ఆనందుడికి మాత్రము కొంత అర్థమైంది. మనిషి ఎదగాలంటే శరీరం పెరిగితే చాలదు, బుద్ధి వికసించాలి. అందుకు ప్రపంచ జ్ఞానం కావాలి. ప్రభుత్వం చెప్పేదే వింటూ, ప్రభుత్వం చెయ్యమన్నదే చేస్తూ ఇతర ప్రపంచం గురించి తెలియని మనిషి శారీరకంగా ఎంత ఎదిగినా అతడికి ప్రభుత్వము తల్లి వంటిదైతుంది. అతడు తల్లివేలు పట్టుకుని నడిచే పసిబాలుడే అవుతాడు. తమరెవరు స్వామి అని అడిగాడు ఆనందుడు ఆ వృద్ధుణ్ణి. నేనొక రచయితని. నా బుద్ధి పదునుగా ఉండేది. నా చుట్టూ కనపడే ప్రకృతి సౌందర్యాన్ని చూస్తే నాలో కొత్త కొత్త ఊహలు వచ్చేవి. వాటిని అక్షరాల్లో పెడితే అవే కావ్యాలయ్యాయి. నా చుట్టూ ఉండే మనుషుల మనస్తత్వాలని అర్థం చేసుకుని కథలు రాస్తే అందరికీ నచ్చాయి. ప్రభుత్వము నన్ను పిలిచి తన పద్ధతులను పొగుడుతూ కావ్యాలు కథలు వ్రాయమంది. నేను నా బుద్ధికి తోచిన నిజాన్ని మాత్రమే వ్రాయగలను. ఒకరు చెప్పింది నాకు నచ్చనిదే ఒప్పుకోలేను. నా మనసుకు తోచిన మాట బయటకు చెప్పడానికి నేను భయపడను. నేను స్వేచ్ఛను ప్రేమించాను, ప్రేమిస్తాను. నీ స్నేహితుడు మెచ్చుకున్న ప్రభుత్వము నన్ను మెచ్చుకోకుండా ఇక్కడ ఉంచింది. నాకిది తగిన స్థలమని మీకనిపిస్తోందా అన్నాడు వృద్ధుడు. అప్పుడు యువకుడు గొంతు విప్పాడు. ప్రభుత్వము సమర్థవంతమే కావచ్చు, కానీ సమర్థుని వల్ల తప్పు జరగకూడదు అనలేము కదా. నాకు మా ప్రభుత్వ విధానాల్లో లోపాలు కనిపించాయి. వాటిని సోదర ప్రజలందరికీ చెప్పాను. ఆ లోపాలని సవరించటం మానేసి మా ప్రభుత్వము నన్నిక్కడ ఉంచింది. ఇది నాకు తగిన స్థలమే అనుకుంటున్నారా? అంతే. మూలగా కూర్చున్న బాలుడు కూడా ముందుకు వచ్చి, నేను చాలా తెలివైన వాణ్ణి. ఏ చదువు చదివినా అందులో ప్రథముడుగా ఉంటూ వచ్చేవాణ్ణి. కానీ నాకు చదువంటే ఆసక్తి లేదు. నేను బొమ్మలు ఎంతో బాగా గీయగలను. అవి గీస్తే నా మనసుకు తృప్తిగా గొప్ప చిత్రకారుణ్ణి కావాలన్న కోరిక.
అది నా తప్ప? బొమ్మలు వేయటం వలన దేశానికి ప్రయోజనం లేదట. అంతా నన్ను బొమ్మలు మాని చదువుకోమంటారు. నేను చదువుకోనని మొండికి వేశాను. చదువుకుంటానని ఒప్పుకునేదాకా నువ్విక్కడే ఉండమని తీసుకుని వచ్చారు. ఇక్కడికొచ్చి 2 నెలలైంది. చదువు కంటే నాకిక్కడే బాగుంది. నాకిష్టమైన బొమ్మలు గీయవద్దంటే నేను చావనైనా చస్తాను గాని చదువు మాత్రం నాకొద్దు అన్నాడు. ముక్కుపచ్చలారని ఆ బాలుడు అప్పుడే చావు గురించి మాట్లాడుతున్నాడు. మా దేశము మీ దృష్టిలో గొప్ప కాకేమి అన్నాడు వృద్ధుడు వెటకారంగా. బహుశా నా వల్ల పొరపాటు జరిగిందేమో, నా ఆలోచనలో తప్పుందేమో. మీరెంతకాలంగా ఈ కారాగారంలో ఉంటున్నారు అని వృద్ధుడిని విచిత్రుడు సంజాయిషి అడిగినట్లుగా అడిగాడు. నేనెంతకాలం నుంచి ఉంటున్నానో లెక్క తెలియదు. కాని ఈ యువకుడు ఇక్కడికి వచ్చి 6 మాసాలైంది. తను వచ్చి 2 మాసాలైందని ఈ బాలుడు చెప్పనే చెప్పాడుగా అన్నాడు వృద్ధుడు. ఇక్కడ ఎంతకాలం ఉండాలి అన్నాడు విచిత్రుడు. మాలో మార్పు వచ్చేదాకా అన్నాడు యువకుడు విచారంగా. మీలో మార్పు వచ్చిందని మీ ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది అని అడిగాడు విచిత్రుడు కుతూహలంగా. ఈ కారాగారంలో మనం మాట్లాడుకునే మాటలన్నీ వినటానికి ఏర్పాట్లున్నాయి. ఈ దేశంలో ప్రజలకి ఏకాంతంలో కూడా రహస్యముండదు అన్నాడు యువకుడు. ఇది వింటూనే ఆనందుడు విచిత్రుడు ముఖాముఖాలు చూసుకున్నారు. ఈ కారాగారం తలుపులు తెరుచుకుని బయట ప్రపంచంలోకి అడుగుపెట్టేదాకా తామెక్కడికి వెళ్ళలేరు. ఇక్కడి నుంచి బయటపడాలనుకుంటే అందుకొక ఉపాయం ఉంది. తాము మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఆలోచించి వాడకపోతే తామిక్కడ శాశ్వత బందీలు కాగలరు. ఈ కారాగారంలో మీకేం సుఖము? మీ అభిప్రాయాలు మీ మనసులోనే దాచుకొని ప్రభుత్వం చెప్పినట్లు చేసి సుఖంగా బయట రోజులు వెళ్ళబుచ్చవచ్చును కదా అన్నాడు విచిత్రుడు. మనసులోని మాట స్వేచ్ఛగా బయటకు చెప్పుకోలేకపోయాక మనం ఎక్కడుంటేనేమి, ఏం చేస్తేనేమి? తిండి అక్కడ దొరికినట్లే ఇక్కడ దొరుకుతుంది. పైగా ఇక్కడ నిర్భయంగా మాట్లాడుకునేందుకు నా కొత్త మిత్రులు కూడా ఉన్నారు. వీళ్ళొచ్చాక నాకిక్కడే ఎక్కువగా బాగుంది అన్నాడు వృద్ధుడు. అలాంటప్పుడు మీ ప్రభుత్వము మిమ్మల్ని అందరినీ కలిపి ఎందుకు ఉంచింది అన్నారు ఆశ్చర్యంగా. ఏం చేస్తారు? క్రమంగా మా వంటి వారి సంఖ్య పెరుగుతోంది. అలాంటి వారితో కారాగారాలు నిండిపోతున్నాయి. మరి ఏదో ఒక రోజున ప్రజా విప్లవము ఈ దేశాల ఇనుప తెరలని బద్దలు కొట్టేదాకా మేమిలా కారాగారాల్లో మగ్గుతూనే ఉంటాము అని. ఇంతకు మీరెవరు, ఏ దేశస్థులు అన్నాడు వృద్ధుడు. ఆనందుడు తమ గురించిన నిజం చెప్పి, మీరెన్ని చెప్పండి, మా విచిత్రుడి ఊహ పొరపాటు కాదనిపిస్తోంది. మీ దేశం పద్ధతి మాకెంతో నచ్చింది. మా దేశానికి తిరిగి వెళితే ఇదే వ్యవస్థని అక్కడ ప్రవేశపెడతాము అన్నాడు. అతడలా ఎందుకన్నాడో వెంటనే విచిత్రుడికి అర్థమైంది.
కాసేపటికే అక్కడికి ఒక మనిషి వచ్చి కారాగారం తలుపులు తెరిచి మిత్రులిద్దరినీ చూసి, మీరు శత్రుదేశపు గూఢాచారులని మాకు నమ్మకం కుదిరింది. మిమ్మల్ని సోదా చేసి కొన్ని ప్రశ్నలు వేయాలి. నాతో బయలుదేరి రండి అన్నాడు. ఈ నిర్ణయము మమ్మల్ని కారాగారంలో వేసే ముందే తీసుకోవచ్చుగా అన్నాడు విచిత్రుడు చిరాగ్గా. విదేశీయుల విషయంలో మేము చాలా జాగ్రత్తగా ఉంటాం. మిమ్మల్ని శిక్షించినా మా దేశానికి ప్రమాదం లేదని తెలియదాకా మేము మీ జోలికి రాము. మీ విషయంలో త్వరగానే ఒక నిర్ణయానికి వచ్చాము. మీకు చావు మూడినట్లే ఉంది, నాతో రండి అన్నాడు ఆ మనిషి. విచిత్రుడు ఆనందుడు బయటకు వచ్చారు. ఆ మనిషి కారాగారం తలుపులు తిరిగి తాళం వేసి తాను ముందుకు నడుస్తూ వాళ్ళని అనుసరించమన్నాడు. మిత్రులిద్దరూ ఆ మనిషితో వెళుతూ కారాగారవాసులకి వీడ్కోలు చెబితే వాళ్ళు విచిత్రుడిని ఆనందుడిని జాలిగా చూశారు. ఆ మనిషి ముందు మిత్రులిద్దరూ, వెనక అలా వారు ముగ్గురు నడుచుకుంటూ విశాలమైన నడవాలోకి చేరుకున్నారు. ముందు మనిషి మాత్రము అలాగే ఇంకా ముందుకు వెళుతున్నాడు. అప్పుడు ఆనందుడు విచిత్రుడు చేయి పట్టుకున్నాడు. అందులోని అంతరార్థము విచిత్రుడికి అర్థమైంది. ఇద్దరి చేతివేళ్లు పరస్పరము ఒకేసారి పనిచేసే ఉంగరాల రాళ్లను తిప్పాయి. అంతే, వాళ్ళిద్దరికీ అదృశ్య రూపం వచ్చేసింది. అయినా అడుగుల చప్పుడు వినబడుతూ ఉండటం వలన ముందున్న మనిషికి విషయం తెలియలేదు. కాసేపటికి ఎందుకో వెనక్కి తిరిగి మిత్రులిద్దరూ కనబడకపోయేసరికి అమాంతం కొయ్యబారిపోయాడు వాడు. వాడిని చూసి తమలో తామే నవ్వుకుంటూ అదృశ్య రూపాలలో ఒకరి చేయి ఒకరు విడవకుండా చప్పుడు చేయకుండా మిత్రులిద్దరూ ఆ భవనంలో నుంచి బయటపడ్డారు. విచిత్రుడు ఆనందుడు అదృశ్య రూపంలోనే రసమయ దేశంలో కొంతకాలం విహరించారు. కారాగారంలో వారు తెలుసుకున్న వివరాలన్నీ రూఢి అయ్యాయి. ప్రజల సంరక్షణ ఇంతలా చూసుకునే ప్రభుత్వం అంటే వారికి స్వేచ్ఛ అవసరం లేదేమో అన్నాడు విచిత్రుడు. ఆనందుడు అవుననలేదు, కాదనలేదు. ఈ దేశాన్ని మనమిక విడిచిపెట్టవచ్చు అని మాత్రం అన్నాడు. ఈసారి పుస్తకం సాయంతో వారు చవనక దేశం చేరుకున్నారు. ఆ దేశం నేలపైన కాలు మోపుతూనే మిత్రులిద్దరూ అదృశ్య రూపాలు ధరించారు. అది ఒక విధంగా మంచిదే అయింది. ఎందుకంటే చవనక దేశము పద్ధతులు రసమయ దేశానికి భిన్నంగా లేవు. ఎటొచ్చి ఈ దేశము అంత సంపన్నం కాదు. అంతేకాదు, రసమయ దేశంలో ప్రభుత్వము ప్రజల కోసమని సిద్ధాంతం. కానీ ఇక్కడ ప్రభుత్వం కోసమే ప్రజలని అంటారు. జనసంఖ్యలోనూ భూ విస్తీర్ణంలోనూ చవనక దేశము చాలా చాలా పెద్దది. అంత పెద్ద దేశాన్ని మవ్యుడు, చవలనుడు అనే ఇద్దరు పెద్దలు ఏలుతున్నారు. సైనిక సహాయంతో వారు ప్రజలని అదుపు చేస్తున్నారు. దేశంలో ఆ పెద్దల మాటకు తిరుగులేదు.
చవనక దేశంలో పేదరికం బాగా ఉంది. అయినప్పటికీ ఆ దేశం పలుకుబడి కోసము ఆర్భాటంగా ఇతర పేద దేశాలకు సాయం చేస్తూ ఉంటుంది. ప్రజాక్షేమాన్ని కూడా విస్మరించి సైనిక బలాన్ని పెంచడానికి, వైజ్ఞానిక పరిశోధనలకి అంతులేని డబ్బును ఖర్చు చేస్తుంది. అలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలని మిత్రులిద్దరూ సరాసరి మవ్యుడి ఇంటికి వెళ్లారు. అక్కడ ఉన్న కట్టుదిట్టమైన సైనికుల కాపలా అదృశ్యులైన మిత్రుల్ని ఆపలేకపోయింది. వీళ్ళు వెళ్లేసరికి మవ్యుడు, చవలనుడు మరికొందరు పెద్దలు మంతనాలాడుతున్నారు. ఒక యువకుడు ఆందోళన వ్యక్తపరుస్తూ, మళ్లీ పొరుగు దేశంతో యుద్ధమా? ఎందుకు? ఆ దేశము శాంతినే కోరుకుంటోంది కదా, మన జోలికి రావటం లేదు కదా, ఈ యుద్ధం వల్ల మనకేమి లాభము అంటున్నాడు. పొరుగు దేశము పుంజుకుంటోంది, బలపడుతోంది. యుద్ధభయం లేకపోతే ఆ దేశము మనల్ని మించిపోతుంది. యుద్ధభయముంటే ఆ దేశము ప్రజా ఉపయోగ కార్యక్రమాలని ఆపివేస్తుంది. ఆయుధాలు సేకరించడానికి, సైనిక బలాన్ని పెంచుకునేందుకు డబ్బు ఎక్కువ ఖర్చు పెడుతుంది. అలా చేస్తే ఆ దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందలేదు అన్నాడు మవ్యుడు. కానీ మనం కూడా అభివృద్ధి చెందకుండా పోతాం కదా అన్నాడు యువకుడు. మవ్యుడు నవ్వి, యుద్ధం పేరు చెప్పి, ఆకలి పేరు చెప్పి మన ప్రజలు చస్తే జనాభా తగ్గి ముందు తరాల వారు సుఖపడతారు. మన సైనిక బలం వలన పొరుగు దేశాలు మనల్ని గౌరవిస్తాయి. మన విజ్ఞాన పరిశోధన వలన సంపన్న దేశాలు మనల్ని గౌరవిస్తాయి. అందుకోసమే, అంటే మన దేశ గౌరవం కోసము కొందరు ప్రజలు త్యాగం చేయక తప్పదు. కొన్ని దశాబ్దాల తర్వాత మన దేశము తప్పకుండా గొప్ప అభివృద్ధి సాధిస్తుంది అన్నాడు. ప్రజలు త్యాగానికి సిద్ధపడరు. మన పద్ధతులు ఇలాగే కొనసాగితే వారు తిరగబడతారు అన్నాడు ఆ యువకుడు. నాలో సమ్మోహన శక్తి ఉంది. నేను నా ప్రజల్ని ప్రభావితుల్ని చేసే సూక్తుల్ని ప్రచారం చేస్తున్నాను. అన్యాయాన్ని తుపాకీతోనే ఎదుర్కోవాలన్నాను. చవనక దేశాన్ని నవ్యుడొక్కడే ఉద్ధరించగలడన్నాను. వాళ్ళు నా మాటలు నమ్మారు. నా కోసము ప్రాణాలైనా ఇస్తారు. ఫలితం కోసం ఆశించకుండా వాళ్ళు శ్రమ పడుతున్నారు. పస్తులుండైనా సరే దేశం కోసము శ్రమించాలనుకుంటున్న నా ప్రజల దీక్షా కంకణము వృధా కాదు. నేను బ్రతికి ఉన్నంతకాలము వారు నా సూక్తుల్ని పాటిస్తూనే ఉంటారు. సందేహమా అన్నాడు మవ్యుడు. అక్కడి పెద్దలందరూ తమకు అనుమానమేమీ లేదన్నట్లు తలలడ్డంగా ఊపారు. అందుకు కారణము మవ్యుణ్ణి కాదనే ధైర్యం లేకపోవటం కూడా కావచ్చు. కాని ఆ తర్వాత చవనక దేశంలో తిరిగిన మిత్రులిద్దరికీ మాత్రము మవ్యుడి మాటలు అక్షరాలా నిజమనిపించాయి. మవ్యుడి సిద్ధాంతాలలో ఏదో గొప్పతనముండి ఉండాలి. ఇక్కడి ప్రజలు కేవలము ఆయన కోసము అహోరాత్రులు శ్రమపడుతున్నారు. అది ఏదో రోజున ఫలించి తీరుతుంది అన్నాడు విచిత్రుడు.
ఏ దేశమైనా తక్కువ కాలంలో అభివృద్ధిని సాధించాలంటే మవ్యుడి సిద్ధాంతాలు కాదు, మవ్యుడి లాంటి మనిషి కావాలి అన్నాడు ఆనందుడు. నువ్వు చెప్పింది నిజం అన్నాడు విచిత్రుడు. మవ్యుడి ఆలోచనలు ఎలాంటివైనా అతడికి దేశభక్తి ఉంది. దేశం అభివృద్ధి సాధించాలన్న కోరిక ఉంది. అతడిలా ప్రజల్ని ఆకర్షించి ఆకట్టుకునే వ్యక్తిత్వం ఉంటే ఏ రాజైనా దేశానికి మేలు చేయవచ్చు. చవనక దేశంలో అదృశ్య రూపాల్ని మాత్రము విడిచిపెట్టకుండా కొంతకాలం తిరిగాక మిత్రులిద్దరూ పుస్తక సహాయంతో జవతవ దేశంలోకి వ్రాలారు. అక్కడి పరిస్థితులు చూసిన కొద్దిసేపటికే వారికి అదృశ్య రూపము అనవసరమని తెలిసిపోయింది. చూడటానికి ఈ దేశము అమరుక దేశంలా ఉంది, కానీ ప్రజలు కాస్త సంప్రదాయబద్ధులని తోస్తోంది అన్నాడు విచిత్రుడు. ఇద్దరూ ఒక మహానగరంలో బాట పక్కన నడుస్తూ ఉండగా విచిత్రుడు అనుకోకుండా ఒక మనిషిని గుద్దుకున్నాడు. ఆ మనిషి చటుక్కున వంగి అతడి కాలు పట్టుకున్నాడు. తప్పు చేసింది నేను, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావేమిటి అని అడిగాడు విచిత్రుడు ఆశ్చర్యంగా ఆ మనిషి వంక చూస్తూ. ఆ మనిషి చటుక్కున విచిత్రుడి కాలు వదిలి లేచి నిలబడి, నేను నీ కాలు పట్టుకున్నది ఎందుకనుకుంటున్నావు అంటూ తన చేతిలో ఉన్న చిన్న పెట్టెను చూపించాడు. నువ్వు నన్ను గుద్దుకున్నప్పుడు నా జేబులో నుంచి క్రింద పడింది. దీనిమీద నీ కాలు పడితే ఇది తుక్కు తుక్కు అయ్యేది. అలా జరగకుండా ఆపానంతే. విచిత్రుడు ఆశ్చర్యంగా, అది సరే, ఈ పెట్టె అంత విలువైందా చూస్తానుండు అంటూ అడిగి తీసుకున్నాడు. ఎంత చూసినా ఆ పెట్టెలోని ప్రత్యేకత ఏమిటో అతడికి తెలియలేదు. చివరికి, ఇదేంటో నాకు తెలియటం లేదు, ఇలాంటిది నేనెక్కడా చూడలేదు అన్నాడు. ఆ మనిషి ఆశ్చర్యపడి, ఇదే తెలియదా? దీనిని అగ్గిపెట్టె అంటారు. దీనితో నిప్పు పుట్టించడం సులభం. దీని విలువ ఎక్కువేమీ కాదు. కానీ దేశంలో రోజూ కొన్ని లక్షల అగ్గిపెట్టెలు అమ్ముడైతాయి. వీటి ఉత్పత్తికి చెట్లను కొట్టాలి. వాడకం అయిపోయాక అగ్గిపెట్టెను వెనక్కిస్తే అందువలన దేశానికి ఎంతో ఆదా కదా అన్నాడు. ఆనందుడికి ఇది తమాషాగా తోచి, ఒక్క అగ్గిపెట్టెతో ఆదా అవుతుందా? ఇది నమ్మదగ్గ మాటేనా అన్నాడు. నేనొక్కడినే అలా చేస్తే అది నమ్మదగ్గ మాట కాదు. కానీ అగ్గిపెట్టెలు కొన్న వాళ్ళందరూ అలా చేస్తే అప్పుడు ఆదా అవుతుంది కదా. మా దేశంలో అంతా అలా చేస్తారు అన్నాడు ఆ మనిషి. నా మటుక్కి నాకు నువ్వు పిసునుగొడ్డు అని అనిపిస్తోంది. ఈ ఖాళీ అగ్గిపెట్టెకు నువ్వు వచ్చే ఒకటో రెండో పైసలకు ఆశపడి ఈ పని చేస్తున్నావు, అవునా అన్నాడు ఆనందుడు. వెర్రివాడ, నిన్ను చూస్తే నువ్విప్పుడే మా దేశంలోకి అడుగుపెట్టినట్లుంది. ఖాళీ అగ్గిపెట్టెలు, ఖాళీ సీసాలు వగైరాలన్నీ మేము దుకాణదారులకు తిరిగి ఇచ్చేస్తుంటాం. అందుకు ప్రతిఫలమేమీ ఉండదు. మా దేశంలో ఏ వస్తువు వృధా కాకూడదు, దుబారా కాకూడదు అని మా అందరి సిద్ధాంతము అన్నాడు ఆ మనిషి.
అందువల్ల నీకేంటి లాభము అన్నాడు ఆనందుడు. దేశానికి లాభిస్తే నాకు లాభించినట్లు కాదా అన్నాడు ఆ మనిషి. మిత్రులిద్దరూ ఆ మనిషి వంక నమ్మలేనట్లు ఆశ్చర్యంగా చూస్తుంటే వాడు చిన్నబుచ్చుకొని, మీరిద్దరూ ఇంకా నేను పిసునుగొట్టుననే భావంతోనే ఉన్నారు అవునా అన్నాడు. నీవే కాదు, ఈ దేశస్థులందరూ కూడా పిసినిగొట్టులను నాకు అనుమానంగా ఉంది అన్నాడు విచిత్రుడు. ఆ మనిషి వెంటనే, నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, నా పేరు చెప్పి నా దేశాన్ని చిన్నబుచ్చినట్లయితే నేను భరించలేను. మీరిప్పుడే బయలుదేరి నాతో రండి, నేను మీకు ఆతిథ్యం ఇస్తాను. నా దేశం గొప్పతనము గుర్తుండిపోయే విధంగా మీకు ఆతిథ్యం ఇస్తాను అన్నాడు. మిత్రులిద్దరూ ఆ మనిషితో బయలుదేరి వెళ్లారు. దారిలో ఆ మనిషి వాళ్ళని ఒక పెద్ద భవనంలోకి తీసుకుని వెళ్ళాడు. అందులో ఏవో వస్తువులు తయారైతున్నాయి. వాటిలో నుంచి ఒకటి తీసుకొని ఆ మనిషి మిత్రులిద్దరినీ మాట్లాడమన్నాడు. వాళ్ళు మాట్లాడాక ఆ వస్తువు ఆ మాటల్ని తిరిగి వినిపించింది. ఇలాంటివి అమరుక దేశంలో చూశాము అన్నాడు విచిత్రుడు. అవును, మేము మొదట్లో వీటిని అమరుక దేశం నుంచే కొన్నాం. కానీ తొందరగా వీటిని తయారు చేయటం నేర్చుకుని ఎన్నో మెరుగులు కూడా దిద్దాం. ఇప్పుడు అమరుక దేశమే మా నుంచి వీటిని కొనుక్కుంటోంది అన్నాడు ఆ మనిషి. ఒక దేశం చేసే వాటిని మీరు తయారు చేయటం ఎందుకు అన్నాడు విచిత్రుడు. మేము ఏ వస్తువులనైనా విదేశాల నుంచి ఒక్కసారే కొంటాం. ఎందుకంటే మా దేశపు డబ్బు విదేశాలకి పోవటం మేము ఇష్టపడం. విదేశాల డబ్బు మాకు వస్తే మాకెంతో సంతోషంగా ఉంటుంది. అందుకే మేము ఏదైనా కొనటం కంటే అమ్మటానికే ఇష్టపడతాం. అందరూ కొనుక్కునేటంత గొప్పగా మా వస్తువులు తయారు చేస్తాం. అమరుక దేశంలో మీరు చూసినవి మా వస్తువులు అయ్యుంటాయి అన్నాడు ఆ మనిషి గొప్పగా. ఆ మనిషికి తన దేశమంటే మరీ అంత గర్వం ఉండటము విచిత్రుడికి నచ్చలేదు. ఏదో ఒక విధంగా అతన్ని చిన్నబుచ్చాలని, ఇప్పుడు చీకటి పడింది కదా, అయినా పనివాళ్ళింకా పనిచేస్తున్నారు. మీ దేశంలో పనివాళ్లు రాత్రింబవళ్ళు పనిచేస్తారా? అందుకు ఎక్కువ జీతం పుచ్చుకుంటారా లేదా అన్నాడు. ఆ మనిషి నవ్వి, ఏ కర్మాగారంలోనైనా రోజుకు 8 గంటలే పనిచేస్తాడు కార్మికుడు. ఆగకుండా పనిచేసే కర్మాగారంలో 8 గంటలకొకసారి మనుషులు మారుతుంటారు. అయితే ఈ కర్మాగారంలోనూ రోజుకు 8 గంటలే పనిచేస్తుంటారు. ఈవేళ కార్మికులు ఎక్కువసేపు పనిచేస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం. నేను వాళ్ళకి ఈ పనికి ఎక్కువ జీతం ఇవ్వను అన్నాడు. అలాంటప్పుడు వాళ్ళెందుకు ఎక్కువ పని చేయటము అన్నాడు ఆనందుడు. సరిగ్గా అప్పుడే ఒక మనిషి అక్కడికి వచ్చి, అయ్యా, ఈరోజు మేము 2 గంటలు పని ఎక్కువ చేశాం, గుర్తుంచుకోండి, ఇక వెళుతున్నాము అన్నాడు. అగ్గిపెట్టె మనిషి ఆ మనిషిని మిత్రులకు పరిచయం చేస్తూ, ఇతడు కార్మిక నాయకుడు, పని ఎక్కువ ఎందుకు చేశాడో ఇతన్ని అడిగి తెలుసుకోండి అన్నాడు.
అడగకుండానే చెబుతాను అన్నాడు కార్మిక నాయకుడు. అయ్యల్లారా, మాకు జీతాలు పెంచమన్నాం. ఈ యజమాని ఒప్పుకోలేదు. అందుకని సమ్మె చేయాలనుకున్నాం. మా సమర్థత ఎంతటిదో తెలిసి రావటానికి రోజు మా అంతట మేమే పూనుకొని 2 గంటల పని ఎక్కువ చేస్తున్నాము అన్నాడు. ఆనందుడు హేళనగా చూసి, సమ్మె చేయాలనుకున్నప్పుడు పని మానేస్తే నీ యజమానికి నష్టం వస్తుంది, మీ విలువ తెలిసి వస్తుంది. అంతేకాని ఇలా పని ఎక్కువ చేస్తే ఏం లాభం? అందువలన మీ యజమాని ప్రయోజనం పొందుతాడు. మీరు మళ్ళీ మళ్ళీ సమ్మెలు చేయాలని మీ యజమాని కోరుకుంటాడు, అవునా అన్నాడు. కార్మిక నాయకుడు తల అడ్డంగా ఊపి, అయ్యల్లారా, మేము పని మానేస్తే వస్తువుల ఉత్పత్తి ఆగిపోతుంది. అందువలన మా యజమానికే కాదు దేశానికి కూడా నష్టం. దేశానికి నష్టం కలిగించే పని మేము చేయలేము, చేయము. మా సమర్థత తెలిసాక కూడా మా యజమాని మా వేతనము పెంచకపోతే అందువలన ఉత్పత్తిలో అభివృద్ధి ఆగిపోతుంది. అభివృద్ధి ఆగిపోతే దేశానికి లాభం కాదు. దేశానికి లాభం కలగని ఏ పనిని మా యజమాని ఆపడని మా కార్మికులందరికీ నమ్మకము అన్నాడు. దేశం దేశం, ఇది తప్ప ఇంకో ఆలోచనే మీ దేశంలో ఎవరికీ ఉండవా అన్నాడు ఆనందుడు. అందులో ఆశ్చర్యమేముంది? దేశం కోసమే కదా ప్రజలు, ప్రజల కోసమే కదా దేశం అన్నాడు కార్మిక నాయకుడు. అలాగని మీకు స్ఫూర్తినిచ్చిన మీ నాయకుడెవరో నాకు తెలుసుకోవాలని ఉంది అన్నాడు విచిత్రుడు. దేశం కోసం ప్రజలు అన్న మామూలు విషయం తెలుసుకునేటందుకు నాయకుడు కావాలా అని నవ్వి కార్మిక నాయకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు అగ్గిపెట్టె మనిషి, నేను పేదవాడినని అనుమానం మీకుంటే అది పోవటానికే నేనిక్కడికి తీసుకుని వచ్చి నా కర్మాగారాన్ని చూపించాను. ఇక మీరు నా ఇంటికి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించాలి. అక్కడ మీరు కోరిన వంటకాలు చేయిస్తాను, కోరిన విధంగా మర్యాదలు జరిపిస్తాను అన్నాడు. మిత్రులిద్దరూ అతన్ని అనుసరించారు. అగ్గిపెట్టె మనిషి ఇల్లు చాలా గొప్పగా ఉంది. అక్కడ మిత్రులకు సర్వజ్ఞాని ఆశ్రమంలో జరిగినంత గొప్పగా ఆతిథ్యం లభించింది. ఆతిథ్యం అయ్యాక వాళ్ళకి ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది. అలా ఎంతసేపు నిద్రపోయారో వారికి మెలకువ వచ్చేసరికి, మన మర్యాదలు ఎలాంటివో చూడ్డమైంది గదా, ఇక మన క్రూరత్వాన్ని వాళ్ళు కొంత తెలుసుకుంటారు అన్న మాటలు వినబడి మిత్రులిద్దరూ ఉలిక్కిపడ్డారు. చంపక సామ్రాజ్యం జానపద నవల 6వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.